Bigg Boss Telugu season నైన్కి కళ్యాణ్ పడాల విన్నర్ కాగా తనూజ రన్నర్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ ఫినాలే తరువాత కళ్యాణ్తో అందరూ కనిపించారు, కానీ తనూజ మాత్రం కనిపించలేదు. తనూజాకి సంబంధించిన ఫొటోస్ కూడా ఏవీ పెద్దగా బయటికి రాలేదు. తనూజ ఫ్యాన్స్ అంతా తనూజ ఇప్పుడు ఎలా ఉన్నారో చూడాలని ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే తనూజ బిగ్ బాస్ తర్వాత తన సోషల్ మీడియా వేదికగా ఇప్పుడే ఒక పోస్ట్ చేశారు. Thank you Bigg Boss season nine. ఈ జర్నీ అంత ఈజీ కాదు, కానీ ఇది రియల్. ఆ గోడల లోపల నేను నవ్వాను, ఏడ్చాను, పడ్డాను, మళ్ళీ తిరిగి నిలబడ్డాను. ప్రతిసారి స్ట్రాంగ్గా, ప్రతి టాస్క్ని నిజాయితీతో, వచ్చిన ఛాలెంజ్ని ధైర్యంతో, అండ్ సిచ్యువేషన్ ఎంత టఫ్ అయినా నాకు నేను నిజాయితీగా ఉన్నాను. మీ ప్రేమ నా నిశ్శబ్దాన్ని బలంగా మార్చింది. మీ ఓట్స్ నా వాయిస్గా మారాయి. మీ నమ్మకం నాకు పెద్ద విజయం. నేను బిగ్ బాస్ హౌస్ నుండి ఈరోజు సైనింగ్ ఆఫ్ చెప్పొచ్చు, కానీ మీతో నేను పెంచుకున్న బంధం ఎప్పటికీ ఉండిపోతుంది. ఇది ఎండింగ్ కాదు, ఓ కొత్త చాప్టర్కి మొదలు. మీ ప్రేమ, గ్రాటిట్యూడ్తో నేను ఇది రాస్తున్నాను. Forever thankful, forever proud. Thanuja signing off from Bigg Boss season nine అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు తనూజ. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు నువ్వు రియల్ విన్నర్వి తనూజ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం తనూజ షేర్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. Thank you so much for watching.